ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ బహిరంగ సభలో మరోసారి కేసీఆర్పై విరుచుకుపడ్డాడు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను శుక్రాచార్యుడితో పోలుస్తూ అసెంబ్లీకి వచ్చే ప్రాజెక్టులపై చర్చలేని శుక్రాచార్యుడు ఏవేవో మాట్లాడితే ఊరుకునేదే లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలమూరు ప్రజలు ప్రతి విషయాన్ని ఆలోచించాలని, పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయినందుకు జీర్ణించుకోలేకపోతున్నారని, అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలని సీఎం జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు.
శిష్యులు మారీచుడు, సుబాహుడు. ఎక్కడ దేవతలు యజ్ఞాలు చేసినా, ఎక్కడ దేవతలు యాగాలు చేసినా, ఎక్కడ లోక కళ్యాణం కోసం వాళ్ళు యజ్ఞం చేసినప్పుడు వాటిని భగ్నం చేయడానికి శుక్రాచార్యుడు మారీచుణ్ణి, సుబాహుల్ని పంపించేటోడు. ఏ మాత్రం లోక కళ్యాణం జరగొద్దు, అక్కడ యజ్ఞాలు యాగాలను భగ్నం చేయండి అని. ఇవాళ కూడా ఒక శుక్రాచార్యుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, శాసనసభకు రమ్మంటే రాడు. శుక్రాచార్యుడు పోయి ఫామ్ హౌస్ ఉంటాడు. మారీచుని, సుబాహుల్ని బాబా బామాటుల ముసుగులో అసెంబ్లీకి పంపించి ప్రాజెక్టులను అడ్డుకోమని ఈ రోజు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడు. కానీ మారీచుడు మాయలేడి రూపంలో వస్తే రాముడు బాణానికి ఏమైందో మీకు తెలుసు కదా. ఇలాంటి శుక్రాచార్యులను, మారీచులను, సుబాహులను వధించగలిగిన శక్తి, రాక్షసులను కట్టి పడేసే బలము పాలమూరు బిడ్డకు ఉంది. మాకు వ్యూహము తెలుసు, ఎత్తుగడ తెలుసు, దెబ్బకు దెబ్బ తీయడం కూడా తెలుసు. ఆనాడు చెల్లిందేమో పెద్దలు జైపాల్ రెడ్డి గారు, జానారెడ్డి గారు ఉన్నారు. ఈనాడు అది చెల్లదు, మాకు తెలుసు. ఎవరు ఎట్లొస్తారో, ఏ రూపంలో వస్తారో, ఏ మారు వేషంలో వచ్చినా, మాయలేని రూపంలో వచ్చినా పాలమూరు జిల్లాలో ప్రజలు గుర్తుపడతారు, కర్రు కాల్చి వాత పెడతారు. మీరు ఎలాంటి ఆశలు పెట్టుకోకండి. ఇవాళ ఆయన చెప్తుండు మేము గొప్ప చేసినామని, మేము అభివృద్ధి చేసినామని, మేము పరిశ్రమలు తెచ్చినామని, మేము ఉద్యోగాలు ఇచ్చినామని, మేము ప్రాజెక్టులు కట్టినామని, భూములకు నీళ్లు ఇచ్చినామని. నేను ఒక్కటే మాట్లాడదలుచుకున్నా, పదేళ్ళు ఇరవై లక్షల కోట్లు మీ చేతులకు వచ్చినాయి, అవి ఎక్కడికి పోయినవో లెక్క చెప్పలే. ప్రాజెక్టులు కట్టుంటే మీరు కట్టిన కాళేశ్వరం మూడేళ్లలోనే కూలేశ్వరం అయిపోయింది. లక్ష కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు అక్కడున్నది. పాలమూరు పూర్తి కాలే, ఎస్ఎల్బిసి పూర్తి కాలే, ఢిల్లీ పూర్తి కాలే, కల్వకుర్తి ఎత్తిపోతలు పూర్తి కాలే, భీమా నెట్టెంపాడు కోయిల్ సాగర్ పూర్తి కాలే, మక్తల్ నారాయణపేట కొడంగల్ పూర్తి కాలే. ఇక మీరు కట్టిన సాగునీటి ప్రాజెక్టులు ఎక్కడున్నాయని నేను అడుగుతున్నా. ఇంతకుముందే అరుణమ్మ గారు చెప్పిండ్రు, గురుకులాల పేరు మీద పేద విద్యార్థులకు పాఠశాలలు ఇచ్చాడు, ఉండడానికి గూడు లేదు, కనీసం స్నానాలు చేయడానికి బాత్రూమ్లు లేవు. ఆడపిల్లలు మగపిల్లలు ఎక్కడికి పోవాలని అరుణమ్మ అడిగింది. మరి ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఈ విద్యార్థుల కోసం ఖర్చు పెట్టుకుంటే ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ పదేళ్ల సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుంటే ఈ పేద విద్యార్థిని విద్యార్థులకు కార్పొరేట్ కళాశాలలతో పోటీ పడి ఈ రోజు మొత్తం అభివృద్ధి జరుగుండేది కదా. ఎందుకు రాలేదు, ఎక్కడికి పోయినా నిధులని నేను అడుగుతున్నా. ఇదే కాదు, డబల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. నేను ఇది వచ్చిన వాళ్ళందరినీ అడుగుతున్నా, మా అక్కల్ని ముఖ్యంగా, అక్క ఎవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? పదేళ్ల సంవత్సరానికి రెండు లక్షల ఇల్లు కట్టుంటే కూడా పదేళ్ల పేదలకు ఇరవై లక్షల ఇల్లు వస్తుండేది. ఆనాడు ప్రభుత్వంలో అన్నమ్మ దామోదర్ గారు, వీళ్ళందరూ జూపల్లి గారు మంత్రులు, పదేళ్ల ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసింది. అందుకే ఎన్నికలప్పుడే సవాలు విసిరిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మాట్లాడితే ఏ ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఆ ఊర్లో నేను ఓట్లు అడుగుతా. ఏ ఊర్లో నువ్వు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టావో ఆ ఊర్లో నువ్వు ఓట్లు అడుగు. ఏ ఎమ్మెల్యేకైనా నీ పార్టీలో డిపాజిట్ వస్తే నేను ముక్కు నేలకు రాస్తానా అని చెప్పిన. ఇవాళ మొదటి సంవత్సరమే నాలుగున్నర లక్షల డబల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేసి ప్రతి అసెంబ్లీలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఉచితంగా ఇచ్చినాం. ఇవాళ పేదోళ్ళ కళ్ళ ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పనులు నడుస్తున్నాయి.